హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం డిఎస్సికి సంబంధించినటువంటి psychology టాపిక్ విస్మృతి గురించి నేర్చుకుందాం. ఏపీ అండ్ తెలంగాణ స్టేట్ టెట్కి కూడా ఇది యూజ్ అవుతుంది. టాపిక్ వచ్చేసి విస్మృతి. విస్మృతి అనగా ఏమి? విస్మృతి అంటే మరచిపోవడం, స్మృతి అంటే గుర్తుపెట్టుకోవడం. స్మృతి గురించి ఆల్రెడీ నేను ఒక క్లాస్ చేశాను అనమాట, నా ఛానల్లో చెక్ చేయండి. విస్మృతి అంటేనేమో మరచిపోవడం అని అర్థం. గతంలో నేర్చుకున్న విషయాలను గుర్తించలేకపోవడాన్ని ఏమంటారు? విస్మృతి అంటారు. గతంలో నేర్చుకున్న విషయాలను గుర్తుకు రాకపోవడం లేదా గుర్తించలేకపోవడం, వీటిని విస్మృతి అంటారు. మునుపు అభ్యసించిన దానిలో దేనినైనా స్మృతిలోకి తెచ్చుకోలేక పోవడం అనే చర్యనే విస్మృతి అన్నది ఎవరు అంటే మన్. మునుపు అభ్యసించిన అంటే గతంలో అభ్యసించినటువంటి దానిలో దేనినైనా స్మృతిలోకి అంటే గుర్తు తెచ్చుకోలేకపోవడాన్ని ఏమంటారు? విస్మృతి అంటారని ఎవరు చెప్పారు? మన్. మునుపు అభ్యసించిన అని గుర్తుపెట్టుకోండి, మన్. విస్మృతిపై ప్రయోగాలు చేసి వ్యక్తి కాలం గడిచే కొద్దీ ఎంత శాతం మరిచిపోతాడు అని తెలియచేసే విస్మృతి వక్రమును నిర్మించిన వారు ఎవరు అంటే ఎబ్బింగాస్. విస్మృతిపై కానీ స్మృతిపై కానీ ఎక్కువగా పరిశోధనలు చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే ఎబ్బింగాస్ అన్నమాట. విస్మృతి వక్రం నిమిషాలు రోజులలో విస్మృతి శాతం ఎంత అని. 20 నిమిషాలలో ఏదైనా ఒక విషయాన్ని మనం నేర్చుకున్న తర్వాత 20 నిమిషాలలో దానిలో 47% మర్చిపోతాం అనమాట. అంటే 47% మర్చిపోతాము అంటే మిగతా శాతం 53% స్మృతిలో ఉంటుంది, గుర్తుంటుంది అని అర్థం చేసుకోవాలి. 50 నిమిషాలలో 50% మర్చిపోతాం. అంటే 50 నిమిషాలలో మనం ఏదైనా విషయాన్ని నేర్చుకున్నప్పుడు 50 నిమిషాలలో అంటే దాదాపు ఒక గంట అనమాట. 50 నిమిషాలలో 50% మర్చిపోతాము, మిగతా 50% గుర్తుంటుంది. 24 గంటలలో అంటే ఒక రోజు తర్వాత 66% మర్చిపోతాం. 2 రోజుల తర్వాత 72% మర్చిపోతాము. అంటే దాంట్లో 26% మాత్రమే మనకి స్మృతిలో ఉంటుంది, గుర్తుంటుంది. 6 రోజుల తర్వాత ఒక విషయాన్ని నేర్చుకున్న తర్వాత 6 రోజుల తర్వాత దాన్ని పునఃస్మరణ కనుక మనం చేయకపోయినట్లయితే దానిలో 75% మనం మర్చిపోతాం, 25% మాత్రమే గుర్తుంటుంది. 31 రోజులలో 79 లేదా 80% మనం మర్చిపోతాం. కేవలం 21 నెల రోజుల్లో 80% ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకున్నప్పుడు నెల రోజుల వరకు మనం పునఃస్మరణ కూడా చేయకుండా ఉన్నట్లయితే 80% ఆ విషయాన్ని మర్చిపోతాము, 20% మాత్రమే మనకి స్మృతిలో ఉంటుంది. డిగ్రీ చదివే విద్యార్థి 10వ తరగతిలో నేర్చుకున్న తెలుగు పద్యాలు మర్చిపోవటం అనుపయోగం వల్ల విస్మృతి. డిగ్రీ చదువుతున్నాడు ఒక విద్యార్థి, అతడు 10వ తరగతిలో తెలుగు పద్యాలు నేర్చుకున్నాడు, కానీ ఆ పద్యాలను మర్చిపోయాడు. దాన్ని ఎందువల్ల మర్చిపోయాడు? అనుపయోగం అంటే తిరిగి వాటిని ఉపయోగించలేదు, ఎప్పుడు పునఃస్మరణ చేయలేదు, దానివల్ల అతడు మర్చిపోవడం జరిగింది.
ఎక్కువ సారూప్యంగా ఉండే అంశాలు కొంత కాల వ్యవధిలో నేర్చుకున్నప్పుడు ఒకదానిని గుర్తు తెచ్చుకోవటంలో రెండవది అడ్డుపడుతూ ఉండటాన్ని ఏమంటారు? అవరోధము లేదా జోక్య ప్రభావము అంటారు. అవరోధము, జోక్య ప్రభావం వల్ల కూడా మనకు విస్మృతి ఏర్పడుతుంది, అంటే మర్చిపోవడం జరుగుతుంది. ఎందుకని? రెండు ఎక్కువ సారూప్యంగా ఉండే అంశాలు, ఏదైనా రెండు అంశాల మధ్య పోలికలు ఉన్నాయనుకోండి, వాటి సారూప్యంగా ఉన్నాయనుకోండి, వాటిని నేర్చుకున్నప్పుడు కొంత కాల వ్యవధుల్లో నేర్చుకున్నప్పుడు, అంటే ఒక విషయాన్ని మొదటి విషయాన్ని ఒక నెలలో నేర్చుకున్నప్పుడు రెండో విషయాన్ని ఒక 2 నెలల తర్వాత నేర్చుకోవడం జరిగిందనుకోండి, ఒక దానిని గుర్తుంచుకోవడంలో రెండోది అడ్డుపడుతూ ఉంటే, అంటే ఒక అంశాన్ని గుర్తు తెచ్చుకుంటున్నప్పుడు రెండోది అంశం గుర్తొస్తుంది, కానీ ఆ గుర్తు తెచ్చుకోవాలి అన్నటువంటి అంశం గుర్తుకు రాదనమాట. అలా ఉంటే ఏమంటారు దాన్ని? అవరోధము, జోక్య ప్రభావము అంటారు. అవరోధాలు రెండు రకాలుగా ఉంటాయి, పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అనమాట విస్మృతిలో, పురోగమన, తిరోగమన. పురోగమన అవరోధం అంటే ఏంటో చూద్దాం. గతంలో నేర్చుకున్న అభ్యసనాంశము ప్రస్తుత అభ్యసనాంశంపై ప్రభావం చూపడాన్ని ఏమంటారు? పురోగమన అవరోధం అంటారు. గతంలో నేర్చుకున్న అభ్యసనాంశం అంటే ఒక విషయాన్ని మనం ఆల్రెడీ గతంలో నేర్చుకున్నాము, దాన్ని ప్రస్తుత అభ్యసనాంశంపై ప్రభావం చూపటాన్ని, అది ప్రస్తుత అభ్యసనంపై ప్రభావం చూపిందనుకో దాన్ని ఏమంటారు? పురోగమన అవరోధం అంటారు. అంటే ఇప్పుడు ఒక పిల్లవాడు గతంలో SON sun అంటే కుమారుడు అని నేర్చుకున్నాడు. ప్రస్తుతం అతను SUN sun అంటే సూర్యుడు అని నేర్చుకుంటున్నాడు. కానీ SON sun అంటే కుమారుడు అని నేర్చుకున్నటువంటి అంశము ఇప్పుడు SUN sun అంటే సూర్యుడు అని నేర్చుకోవడానికి అవరోధం ఏర్పడుతుంది. SUN sun అనగానే విద్యార్థి కుమారుడు అని గుర్తించడం జరుగుతుంది. ఈ విధంగా గతంలో నేర్చుకున్న అభ్యసనాంశం ప్రస్తుతం అభ్యసించిన అంశంపై ప్రభావం చూపటాన్ని పురోగమన అవరోధం అంటారు. తిరోగమన అవరోధం, ప్రస్తుతం నేర్చుకున్న అంశము గతంలో నేర్చుకున్న అంశములకు అడ్డు తగిలినట్లయితే అదేంటి? తిరోగమన అవరోధం. ఉద్దేశపూర్వక విస్మృతియే దమనము అంటారు. ఉద్దేశపూర్వకంగా మనం మర్చిపోతే దాన్ని ఏమంటారు? దమనము అంటారు. మెదడుకు బలమైన దెబ్బ తగిలినప్పుడు, తీవ్రమైన మానసిక ఆఘాతాలకు లోనైనప్పుడు, తీవ్ర ఆందోళనకు గురి అయినప్పుడు సంభవించే విస్మృతిని అపసామాన్య విస్మృతి అంటారు. మెదడుకు దెబ్బ తగలడం కానీ, డిప్రెషన్లో ఉండటం కానీ, వీటి వల్ల మనం మర్చిపోతూ ఉంటే అది అపసామాన్య విస్మృతి కిందకు వస్తుంది. గతంలో నేర్చుకున్న స్మృతులను క్రమేణా పూర్తిగా లేదా పాక్షికంగా కోల్పోవడాన్ని అమ్నీషియా అంటారు. గతంలో నేర్చుకున్నటువంటి అంశాలు, గతంలో గుర్తున్న అంశాలు పూర్తిగా లేదా పాక్షికంగా కొంతవరకు మర్చిపోతే దాన్ని ఏమంటారు? అమ్నీషియా అంటారు. అమ్నీషియా మరియు ఫ్యూగులు రెండు కూడా అపసామాన్య విస్మృతులు. అంటే అపసామాన్య విస్మృతి అంటే ఏంటి? మెదడుకు ఏదైనా దెబ్బ తగలటం, డిప్రెషన్, మానసిక ఆఘాతాలకు లోనవటం, ఇదన్నమాట. దీని వలన మనకి ఏం ఏర్పడతాయి? అమ్నీషియా, ఫ్యూగ్లు అనేవి ఏర్పడటం జరుగుతుంది.
ఏదైనా తీవ్రమైన షాక్కి గురి అయిన వ్యక్తి తన వివరాలు పూర్తిగా మర్చిపోయి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించడాన్నే ఫ్యూగ్ అంటారు. అంటే తీవ్రమైన షాక్కి అంటే బలంగా యాక్సిడెంట్స్ అవ్వటం కానీ, మెదడుకు దెబ్బ తగలడం కానీ, ఇలా తీవ్రమైన ఏదైనా షాక్ గురవటం కానీ జరిగినప్పుడు తన గతాన్ని పూర్తిగా మర్చిపోతారు. మర్చిపోయి వాళ్ళు ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. దాన్ని ఫ్యూగ్ అంటారు. ఒక విషయం నేర్చుకున్న తర్వాత మొదటి నిమిషం చాలా ముఖ్యం. మొదటి నిమిషంలోనే ఎక్కువగా స్మృతి నిర్మాణం జరుగుతుందని నిరూపించిన వారు ఎవరు అంటే డంకన్. డంకన్ ప్రకారం ఏంటంటే ఒక విషయాన్ని నేర్చుకున్న మొదటి నిమిషంలో ఎక్కువగా స్మృతి నిర్మాణం అనేది జరుగుతుంది. అంటే దాన్ని గుర్తుంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు మొదటి నిమిషంలో. దాన్ని వివరించిన వారు డంకన్. డంకన్ నిరూపించబడిన ఈ భావనను ఏమంటారు? కన్సాలిడేషన్ అంటారు. కన్సాలిడేషన్ అనగా అభ్యసించే మొదటి నిమిషంలో జరిగే స్మృతి నిర్మాణాన్ని కన్సాలిడేషన్ అంటారు. ఈ కన్సాలిడేషన్ చెప్పిన వారెవరు? డంకన్ అనేటువంటి శాస్త్రవేత్త. విభిన్నంగా ఉండే అంశం చాలా బాగా గుర్తుండే అవకాశం ఉంది అనే భావనే వాన్ రెస్పాట్ ప్రభావము అంటారు. విభిన్నంగా అంటే కొన్ని అంశాల్లో విభిన్నంగా ఏదైనా అంశం ఉందనుకోండి, అది బాగా గుర్తుంటుందన్నమాట. దాన్ని ఏమంటారు? వాన్ రెస్పాట్ ప్రభావం అంటారు. పురోగమన అవరోధమును మొదట తెలియచేసిన వారు ఎవరంటే అండర్వుడ్. పురోగమన అవరోధమును తెలియచేసిన వారు అండర్వుడ్. తిరోగమన అవరోధమును తెలియచేసిన వారు ముల్లర్ పీల్జేకర్. తిరోగమన అవరోధాన్ని తెలియచేసిన వారు ముల్లర్ పీల్జేకర్. అపసామాన్య విస్మృతి అంటే మెదడుకు ఏదైనా దెబ్బ తగలటం, డిప్రెషన్, తీవ్ర షాక్ గురైనప్పుడు అపసామాన్య విస్మృతి అనేది ఏర్పడుతుంది. అమ్నీషియా, ఫ్యూగ్ ఇలాంటివి అనమాట అపసామాన్య విస్మృతులు. ఇవి విస్మృతి గురించి పూర్తి సమాచారం. Thank you everyone. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.